Hi hello welcome to our channel Anu's kitchen time. Today's recipe మామిడికాయ కొబ్బరి చట్నీ. చాలా బాగుంటుంది. మామిడికాయతో ఏ రెసిపీ చేసినా సూపర్గా ఉంటుంది కదా. ఈ కాంబినేషన్లో రోటి పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ముందుగా ప్యాన్ పెట్టుకుని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చి కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని దోరగా వేయించుకోవాలి. వీటిని సపరేట్గా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరో స్పూన్ ఆయిల్ వేసుకుని పచ్చి మామిడికాయ ముక్కల్ని కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలి. అలాగే మరో స్పూన్ ఆయిల్ వేసుకుని మన కారానికి సరిపడా ఎండుమిర్చిని కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలి. మిక్సీ జార్లోకి వేయించుకున్న ఎండుమిర్చి, వేయించుకున్న పచ్చి కొబ్బరి, మామిడికాయ, ఉప్పు, జీలకర్ర అన్నిటినీ వేసుకుని గ్రైండ్ చేసుకుని మెత్తటి పేస్ట్లా పట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పోపు కోసం హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఎండుమిర్చి వేసుకుని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వీటిని దోరగా వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుని అన్నిటినీ చిటపటలాడేలాగా దోరగా వేయించుకోండి. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడి ముద్దను యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అంతా పచ్చడి ముద్దకి పట్టేలాగా కలుపుకుంటే మన సూపర్ టేస్టీ రోటి చట్నీ రెడీ. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.